నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పదవ తరగతి స్పాట్ వాల్యుయేషన్ సమయంలో ఉపాధ్యాయులకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా చూడాలని ఫ్యాప్టో చైర్మన్ అంబటపూడి సుబ్రహ్మణ్యంను పలువురు ఉపాధ్యాయ సంఘాల నాయకులు కోరారు. అంబటపూడి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన machilipatnamలో ఫ్యాప్టో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఫ్యాప్టో కార్యదర్శి కె రాజేంద్ర ప్రసాద్, అశోక్ కుమార్, లంకేశ్వరరావు, కృష్ణమూర్తి, అస్లాం, నవీన్, అశోక్, సాంబశివరావులు పాల్గొన్నారు. విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించాలని మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మాజీ సభ్యుడు డాక్టర్ సిఎల్ వెంకట్రావు అన్నారు. పోలీసు కళ్యాణ మండపంలో స్టార్ ప్లస్ స్కూల్ వార్షికోత్సవంలో వెంకట్రావు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. విద్యార్థులకు బాల్యం నుంచి చదువుతో పాటు యోగా, చిత్రలేఖనం, సంగీతంలో తర్ఫీదు ఇవ్వాలన్నారు. స్టార్ విద్యా సంస్థల అధినేత పి శ్రీరామ్ అధ్యక్షత వహించిన ఈ సభలో హిందూ కళాశాల విశ్రాంత అధ్యాపకుడు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మాజీ సలహాదారుడు దిట్టకవి వెంకటేశ్వరరావు, అయ్యప్ప స్వామి, ఆదిత్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. పదేళ్ల క్రితం పెడన పట్టణంలో పద్దెనిమిది సెంట్ల ప్రభుత్వ స్థలం ఆక్రమణకు గురైంది. ఈ స్థలాన్ని అప్పటిలోనే ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అప్పటి ఆక్రమణ అంశాన్ని వైసీపీ నాయకులు మరలా ఇప్పుడు తెరపైకి తీసుకువచ్చారు. ఈ అంశాన్ని అజెండాలో పెట్టమని వైసీపీ నాయకులు కోరగా తనకు సమస్యలు ఎదురవుతాయోనన్న అనుమానంతో కమిషనర్ అజెండాలో పెట్టలేదు. ఈ అంశంపై శనివారం జరిగిన పెడన కౌన్సిల్ అత్యవసర సమావేశంలో వాడివేడిగా చర్చ జరిగింది. తాము కోరినప్పటికీ అజెండాలో ఆక్రమణ అంశాన్ని ఎందుకు పెట్టలేదని వైసీపీ సభ్యులు కటకం ప్రసాద్, గరికముక్కు చంద్రబాబులు కమిషనర్ గోపాలరావును ప్రశ్నించగా అనివార్య కారణాల వల్ల ఈ అంశాన్ని ఏజెండాలో చేర్చలేకపోయామని, తదుపరి సమావేశంలో ఈ అంశాన్ని అజెండాలో పెడతామని బదులిచ్చారు. అందుకు అంగీకరించని ప్రసాద్, చంద్రబాబులు ఈ సమావేశంలోనే అంశాన్ని టేబుల్ ఏజెండాగా పెట్టాలని పట్టుబట్టారు. అంశాన్ని టేబుల్ అజెండాలో చేర్చాలని చైర్పర్సన్ చెప్పినా కమిషనర్ స్పందించలేదు.
అంతటా ప్రసాద్, చంద్రబాబులు అంశాన్ని టేబుల్ అజెండాలో చేర్చాలని కమిషనర్పై తీవ్ర ఒత్తిడి తెచ్చారు. తమ మాట వినని కమిషనర్పై కలెక్టర్, డీఎంఏలకు ఫిర్యాదు చేస్తామని కౌన్సిలర్లు హెచ్చరించారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు ఆశయాలకు అనుగుణంగా సీఎం చంద్రబాబు రాష్ట్రాన్ని పేదలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నారని టీడీపీ సీనియర్ నాయకుడు, కృష్ణాజిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. machilipatnam టీడీపీ అసెంబ్లీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం వైభవంగా జరిగింది. తెలుగుదేశం పార్టీ జెండాను గొర్రెపాటి గోపీచంద్ ఎగురవేశారు. రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర సతీమణి కొల్లు నీలిమ, పార్టీ సీనియర్ నాయకులు కొనకళ్ల బుల్లయ్య, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ పల్లపాటి సుబ్రహ్మణ్యం, టీడీపీ నగర అధ్యక్షుడు ఎన్డి ఇలియాస్ పాషా, టీడీపీ కార్పొరేటర్లు మరకాని సమతాకీర్తి, అన్నం ఆనంద్, దింటకుర్తి సుధాకర్, చిత్తజల్లు నాగరాము, దేవరపల్లి అనిత, నాయకులు మరకాని పరబ్రహ్మం, గుమ్మడి విద్యాసాగర్, కరెడ్ల సుశీల, లంకిశెట్టి నీరజ తదితరులు ఈ పార్టీ జెండా వందనంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూట యాభై మంది టీడీపీ కార్యకర్తలకు కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఐదు వేల నగదు బహుమతులు అందచేసి కొల్లు నీలిమ సత్కరించారు. కాగా బస్టాండ్ సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. యాభై డివిజన్లలోనూ రూరల్ మండలంలోని వివిధ గ్రామాల్లో టీడీపీ ఆవిర్భావ దినోత్సవాలు జరిగాయి. బందరు మండలం కానూరులో టీడీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పేదలకు గోపు సత్యనారాయణ వితరణ అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం మైనారిటీల సంక్షేమం కోసం ఐదు వేల నాలుగు వందల యాభై కోట్లు బడ్జెట్లో కేటాయించిందని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. శనివారం జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జడ్పీ కన్వెన్షన్ హాలులో జిల్లా స్థాయి ఇఫ్తార్ విందు జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్రతో పాటు ఎంపీ వల్లభనేని బాలశౌరి, ఏపీఎస్ఆర్టీసీ రాష్ట్ర chairman Konakalla Narayanarao, collector Balaji, S P Gangadhararao తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడలో ఇఫ్తార్ విందు జరిపారన్నారు. మసీదుల్లోని ఇమాంలు, మౌజన్లకు క్రమం తప్పకుండా గౌరవ వేతనం చెల్లిస్తున్నామని, ఇందుకు నలభై ఐదు కోట్లు కేటాయించామన్నారు.
ఎంపీ వల్లభనేని బాలశౌరి మాట్లాడుతూ ముప్పై రోజులుగా ముస్లిం సోదరులు ఎంతో పవిత్రంగా ఉపవాసంలో ఉంటున్నారని, వారి ప్రార్థనలు ఆలకించి అల్లాహ్ మంచి ఫలితాలను ఇస్తారన్నారు. ఈ కార్యక్రమంలో పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా, పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, డిఆర్డికే చంద్రశేఖర్, జిల్లా మైనారిటీ సంక్షేమ అధికారి రబ్బానీ, పశుసంవర్ధక శాఖాధికారి చిననరసింహులు, జడ్పీ డిప్యూటీ సీఈఓ ఆనందకుమార్, మాజీ మున్సిపల్ చైర్మన్ మోటమర్రి బాబాప్రసాద్, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్తో పాటు సయ్యద్ ఖాజా, ఇలియాస్ పాషా, ఫిరోజ్ తదితరులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గూడూరు గాంధీబొమ్మ సెంటర్లో తెలుగుదేశం పార్టీ జెండాను మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు డీసీ చైర్మన్ పోతన స్వామి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని తెలుగుదేశం పార్టీని స్థాపించిన సందర్భంగా కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి ఎన్ఏ బేగ్, సిహెచ్సి డైరెక్టర్ ఫణిరాజు, ఎలకుర్రు నీటి సంఘం అధ్యక్షుడు సూరారపు ఆంజనేయులు, హాస్పిటల్ డైరెక్టర్ బేతాళ స్వామి, తమ్మన శ్రీనివాసరావు, చిన్నం వెంకటేశ్వరరావు, నలిగిలి కిరణ్, కంభం పవన్, రోషన్ తదితరులు పాల్గొన్నారు. తిరుపతి జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలోని సాహిత్య విభాగంలో గూడూరు మండలం చిట్టిగూడూరుకు చెందిన డాక్టర్ కొలుసు గోవిందరాజులకు డాక్టరేట్ ప్రదానం చేశారు. రామభద్రదీక్షితస్య సాహస్రమంజూర్య విమర్శనాత్మకమధ్యయనం అనే అంశంపై ప్రముఖ సాహితీవేత్త, పరిశోధన, ప్రచురణ విభాగానికి చెందిన విశ్రాంతాచార్యులు సిహెచ్పి సత్యనారాయణ మార్గదర్శకత్వంలో పరిశోధన గ్రంథాన్ని సమర్పించినందుకు యూనివర్సిటీ చతుర్థ స్నాతకోత్సవంలో varsity chancellor N Gopalaswamy, I C S retired vice chancellor G S R Krishnamurthy చేతుల మీదుగా డాక్టరేట్ను అందుకున్నారు. గోవిందరాజులు వివిధ జాతీయ, అంతర్జాతీయ సదస్సుల్లో పరిశోధనా పత్రాలను సమర్పించి ప్రశంసలు అందుకున్నారు. ఈ సందర్భంగా పలువురు ఆచార్యులు, పరిశోధకులు గోవిందరాజులకు అభినందనలు తెలిపారు. అన్న ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల జీవితాలలో వెలుగులు నింపిందని సీనియర్ టీడీపీ నాయకుడు, రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు అన్నారు. పెడన పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పట్టణంలో ఘనంగా నిర్వహించారు.
ముఖ్యాతిథిగా హాజరైన వేణుగోపాలరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఒక జీవనది లాంటిదని, అప్పుడప్పుడు దాని ఉధృతి తగ్గవచ్చేమో కాని దాని ప్రవాహం మాత్రం ఎన్నటికీ ఎప్పటికీ ఆగదన్నారు. కాగా బస్టాండ్ సెంటర్లోని పార్టీ స్థూపం వద్ద పార్టీ పతాకాన్ని ఆవిష్కరించి ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం పద్నాలుగవ వార్డులోని ఎన్టీఆర్ సర్కిల్లో పార్టీ పతాకాన్ని ఆవిష్కరించి ఎన్టీఆర్ నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎక్కల శ్యామలయ్య, వహబ్ ఖాన్, హన్ను, పడవల పైడేశ్వరరావు, అనుముల పూర్ణ, వాసా సాంబశివరావు, అబ్దుల్ ఖదీర్, బొడ్డు ఆనందరావు, పరసా సూర్యనారాయణ, కమ్మగంటి బాబు, కర్ణా మోహనరావు తదితర దేశం నాయకులు పాల్గొన్నారు. కాగా టీడీపీ కార్యాలయంలో జరిగిన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించారు. machilipatnamలో టిడ్కో గృహాలను రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు ప్రారంభించారు. తొలి విడతగా నాలుగు వందల ముప్పై రెండు మంది లబ్ధిదారులకు ఇంటి తాళాలు అందజేశారు. ఉగాది రోజున లబ్ధిదారులకు ఇంటి తాళాలు అందజేయడం ఆనందంగా ఉందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అర్హులందరికీ ఇళ్లు ఇస్తున్నట్టు తెలిపారు.
అటు అటు
అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలిపారు.
ఏమ్మా ఏమన్నా చెప్తావా, మాట్లాడతావా?
మీరు చల్లగా ఉంటే నాకు చల్లగా ఉండాలండి. నువ్వు మీ
ఏమ్మా ఏమన్నా చెప్తావా, ఏమన్నా మాట్లాడతావా? చెప్పు నీ అనుభవం అనుభవం ఏమైందో. విశ్వావసు. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసు నామ సంవత్సర ఉగాది మరి సందర్భంగా అందరికీ మంచి జరగాలని, అందరం కూడా మరి చక్కటి పంటలు పండి చక్కటి వర్షాలు కురిసి ప్రజలందరూ కూడా చక్కటి ఉపాధి అవకాశాలు రావాలని, మరి ఆంధ్ర రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధిలో తప్పకుండా ఆ భగవంతుడి ఆశీర్వాదాలు ఈ కొత్త సంవత్సరంలో పెద్ద ఎత్తున కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి రాష్ట్ర ప్రజలకి మరి ప్రతి ఒక్క తెలుగు బిడ్డకి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు అనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీస్లో జీ ప్లస్ త్రీ ఇల్లు నిర్మాణం చేయడానికి ఆ రోజు శ్రీకారం చుట్టడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదికి మరి machilipatnam machilipatnam మున్సిపల్ మున్సిపాలిటీలో ఆ రోజున ఇళ్ళన్నీ కూడా కంప్లీట్ చేసాం. దాదాపు ఆరు వేల నాలుగు వందల ఇళ్ళు శాంక్షన్ అయితే నాలుగు వేల ఇళ్ళు స్టార్ట్ చేసుకోవడం జరిగింది. బేస్మెంట్ లెవెల్లో కొన్ని ఆగిపోయినాయి.
మిగతా ఈ రెండు వేల మూడు వందలు ఇళ్ళు పూర్తయినాయి. ఆ రెండు వేల మూడు వందల ఇళ్ళు కూడా ఇవ్వడానికి వైఎస్ఆర్ పార్టీకి ఆనాడు జగన్మోహన్ రెడ్డి కానీ ఆనాటి పాలకులకు కానీ మనసొప్పక కనీసం వీటి వెంక వైపు కూడా చూడకుండా కేవలం రంగులు వేసుకుని ఆనందం పొందారు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈరోజు పదిహేడు వందల మందికి వాళ్ళు తాత్కాలికంగా ఎన్నికల ముందు ఒక ఐదు వందల మందికి కీస్ హ్యాండ్ ఓవర్ చేశారు సుమారుగా. మేము తిరిగి పదిహేడు వందల మందికి ఈ రోజున కీస్ అలాగే డాక్యుమెంట్స్ కానీ వాళ్ళందరూ కూడా ఇంటి తాళంతో పాటు పండుగ కానుక కింద అందించడం జరిగింది. నిజంగా చాలా శుభదినం. ఇవాళ ఈ రకంగా ఒక సొంతింటి కల నెరవేర్చడం అనేది నిజంగా అదృష్టంగా భావిస్తూ మరి మిగిలినవి కూడా ఇంకొక పద్దెనిమిది వందల ఇళ్ళు కంప్లీట్ చేయాల్సినవి ఉన్నాయి. ఆ పద్దెనిమిది వందల ఇళ్ళకు కూడా మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే మున్సిపల్ మినిస్టర్ గారి దృష్టిలో కూడా పెట్టి అవి కూడా కంప్లీట్ చేసి ఏదైతే డ్రా తీసినటువంటి వాళ్ళు ఉన్నారో ఆ రోజున నాలుగు వేల రెండు వందల మందికి దగ్గర దగ్గర ఇల్లు కంప్లీట్ చేయడం జరుగుతుంది. మిగిలిన వారికి కూడా భవిష్యత్తులో మళ్ళీ జీ ప్లస్ త్రీలో నిర్మాణం చేయడానికి ఆలోచన చేస్తే దాంట్లో ఇప్పించేలాగాను, లేని పక్షంలో ఏదైతే వాళ్ళు గతంలో సెంటు భూములు ఇచ్చారో అవి కొంతమంది ఇళ్ళు స్టార్ట్ చేసుకున్నారు, శాంక్షన్ అయినాయి. వారికి కాకుండా మిగిలిన వారికి అవసరమైతే రెండు సెంట్లు చొప్పున డివైడ్ చేసి వాళ్ళకు కూడా ఇవాళ ప్రభుత్వం రెండు లక్షల యాభై వేలు హౌసింగ్ కింద ఇస్తున్నారు. ఎస్సీలకి బీసీలకి మరొక యాభై వేలు అదనంగా ఇస్తున్నారు. అవి కూడా ఇచ్చి మూడు లక్షల రూపాయలతో వాళ్ళ ఇల్లు కంప్లీట్ చేయడం జరుగుతుంది. మరి శాశ్వతంగా పేదవారికి ఇంటి సొంత ఇంటి కల నెరవేర్చడమే ఈ ప్రభుత్వ లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. ఈరోజు చాలా శుభదినం. మరొకసారి లబ్ధిదారులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, మున్సిపల్ మినిస్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.